విజయనగరం జిల్లా బొబ్బిలి మాజీ ఎమ్మెల్యే శంబంగి చిన్న అప్పలనాయుడు రాష్ట్ర రాజకీయాలపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే రాష్ట్రంలోనే కావాలని అన్ని రకరకాల అల్లర్లు సృష్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. మాజీ సీఎం జగన్ను అవమానిస్తూ ముద్రించిన ఫ్లెక్సీలను తొలగించాలని కోరినందుకే మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్లపై దాడులు చేయడంతో పాటు వారిపై కేసులు నమోదు చేయడం పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధమని శంబంగి విమర్శించారు. ఇక వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో భక్తులు ఎప్పుడూ లడ్డూపై ఇలాంటి రాద్ధాంతం చేయలేదని, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలపై ప్రజలంతా గమనిస్తున్నారని చెప్పారు. చివరికి ప్రజలే సరైన సమయంలో ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతారని శంబంగి చిన్న అప్పలనాయుడు హెచ్చరించారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదో ఒక అపాయన వేసి ఆయన వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీయాలనేటువంటి ఒక ఉద్దేశం మీద కూటమి నాయకులు ఒక కుట్రపూరితంగా ఈ కల్తీ నెయ్యని, కొవ్వు పశువుల తాలూకు కొవ్వు కలిపినటువంటి నెయ్యిని, మరి కలియుగ దైవమైనటువంటి ఈ ప్రపంచవ్యాప్తంగా హిందువులందరికీ ఎంతో ఆరాధ్యమైనటువంటి వెంకటేశ్వర స్వామి తాలూకా ప్రసాదమైనటువంటి లడ్డుని కల్తీ చేశారు. అది ఆయన టైంలోనే జరిగిందన్నట్టుగా ఒక ఆరోపణ చేసి ప్రజల తాలూకా మనోభావాలను దెబ్బతీయడానికి ఒక ప్రయత్నం జరిగింది. దాని మీద అనేక విధాలుగా ఈ ఇటీవల ఈ సంవత్సరం 10 మాసాల్లో కూడా అనేక చర్యలు, ప్రతిచర్యలు, మాటలు, మాటల యుద్ధం ఇవన్నీ జరుగుతున్నప్పటికి కూడా దాన్ని ప్రత్యేకంగా సిబిఐ, సిట్టు, సుప్రీంకోర్టు వీటన్ని స్థాయిల్లో కూడా ఈ ఎంక్వైరీలు జరుగుతున్నాయి. మరి ఇటీవల 2 రోజుల క్రితం ఇవన్నీ సంస్థలు కూడా అందులో కల్తీ జరగలేదు అనేది స్పష్టంగా చెప్పడం, సుప్రీంకోర్టు కూడా చెప్పిన తర్వాత మరి మా పార్టీ నాయకులు అక్కడక్కడ దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా భగవంతుడిని, వెంకటరమణమూర్తిని